ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 3 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు సేమియా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 1.5 గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 గ్లాసులు నీళ్లు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నేతిలో వేయించుకున్న సేమియా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద సేమియాను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమ్యా ఉప్మా ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సేమియా ఎక్కడ ముద్దగా అవ్వకుండా ఎక్కడ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.